నమస్తే, welcome to super fast 50. Details చూస్తే యువతలో వృత్తి నైపుణ్యాలు పెంపొందించేందుకు తెలంగాణ ప్రభుత్వం యంగ్ ఇండియన్ స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తుందని రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. అన్ని రంగాలపై ప్రభుత్వం దృష్టి సారించిన విషయాన్ని ప్రస్తావించారు. ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను యువత సద్వినియోగం చేసుకోవాలన్నారు. మాదాపూర్ హైటెక్స్లో ఇండియన్ ల్యాబ్స్ ఎక్స్పో ఫార్మా 2024ను మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఫార్మా ఎక్స్పోలో రాష్ట్ర బలాన్ని తెలియజేస్తాయన్నారు. ఫార్మా కంపెనీలు ప్రొడక్ట్ క్వాలిటీ పెంచుకోవాలని సూచించారు. చిన్న మధ్య తరహా పరిశ్రమలు రాష్ట్రానికి వెన్నుముకలాంటివన్నారు. చిన్న పరిశ్రమల కోసం ప్రభుత్వం ఎంఎస్ఎంఈ పాలసీ తీసుకొచ్చిందన్నారు. రానున్న రోజుల్లో ప్రతి జిల్లా కేంద్రంలోనూ స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు ఏర్పాటు చేయబోతున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. స్కిల్ వర్సిటీలో వివిధ పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాలను నేర్పి 17 రకాల సర్టిఫికెట్లు, డిప్లొమా, డిగ్రీ కోర్సులను రూపొందించాలన్నారు. ఉద్యోగుల కల్పనే లక్ష్యంగా ఈ కోర్సుల బోధనలకు రూపకల్పన చేస్తామని, తెలంగాణ యువత భవిత కోసం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం విస్తృత చర్యలు చేపట్టిందని మంత్రి ప్రస్తావించారు. నిరుద్యోగులకు నైపుణ్య విద్య అందించేలాగా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామన్నారు. ఈ విద్యా సంవత్సరం నుంచి అడ్మిషన్లు ప్రారంభిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. హైదరాబాద్ బేగంపేట ప్రజాభవన్లో ప్రవాస భారతీయులు ఇబ్బందులు తెలుసుకునేందుకు ప్రవాస ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ప్రవాస ప్రజావాణి కార్యక్రమాన్ని ఇవాళ్టి నుంచే లాంఛనంగా ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ప్రవాసీ ప్రజావాణి కార్యక్రమం చరిత్రలో నిలిచిపోతుందన్నారు. ప్రవాసీ ప్రజావాణి ప్రత్యేక కౌంటర్ను మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర ప్రణాళిక సంఘం vice chairman doctor G Chinna Reddy, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్సీ, పీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్, పలువురు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కలిసి ఈరోజు ప్రారంభిస్తారు. గల్ఫ్లో పాటు ఇతర దేశాల్లో ఉన్న భారతీయులు రకరకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇండియాలో ఉన్న వారి కుటుంబ సభ్యులను ఢిల్లీలోని భారత ప్రభుత్వ దేశీయ వ్యవహారాల మంత్రిత్వ శాఖను, విదేశాల్లోని రాయబార కార్యాలయంను సంప్రదించడానికి సరైన మార్గదర్శకం లేక దిక్కుతోచిన పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి ప్రవాస భారతీయులకు, కార్మికులకు కేంద్ర ప్రభుత్వానికి, భారత రాయబార కార్యాలయానికి మధ్యన ఒక వారధిలాగా పనిచేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. అటవీ ప్రాంత గ్రామాల అభివృద్ధి కోసం గ్రామ సభలకు అధికారం ఇవ్వాలని మంత్రి సీతక్క కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ సింగ్ అధ్యక్షతన పెసా యాక్ట్ నేషనల్ కాన్ఫరెన్స్ జరిగింది. ఈ మీటింగ్లో తెలంగాణ మంత్రి సీతక్క పాల్గొన్నారు. పెసా యాక్ట్ అమల్లో భాగంగా తెలంగాణలో ఉన్న సమస్యలను సమావేశంలో ఆమె ప్రస్తావించారు. పెసా యాక్ట్ ఉన్న గ్రామ సభలు నిర్వహించి వాటి తీర్మానాల ద్వారా అనుమతులు తీసుకునే వెసులుబాటు ఉందన్నారు. అయితే కనీస వసతులు కల్పించుకోవాలన్నప్పటికీ వాటి నిర్మాణాల కోసం అటవీ చట్టాలు ఆటంకం కలిగిస్తున్నాయని తెలిపారు. తెలంగాణ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ ఉద్యోగుల డిప్యుటేషన్ రద్దు చేసింది ప్రభుత్వం. 242 మంది ఉద్యోగుల డిప్యుటేషన్ రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. నిన్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంపై సీఎం సమీక్ష జరపగా ఇంజనీరింగ్ సిబ్బంది కొరతపై చర్చ వచ్చింది. దాంతో ఉద్యోగులకు మాతృ సంస్థకు వెనక్కి తెప్పించింది ప్రభుత్వం. డిప్యుటేషన్ రద్దు చేసిన ఉద్యోగులకు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి బాధ్యతలు అప్పగించనుంది.
నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ ఐటీలో భద్రతా డొల్ల స్పష్టంగా కనిపిస్తుంది. గోడ దూకి పారిపోయేందుకు విద్యార్థులు ప్రయత్నించారు. పారిపోయే విద్యార్థులను గమనించిన నైట్ పెట్రోలింగ్ పోలీసులు ఇద్దరు విద్యార్థులను ట్రిపుల్ IT భద్రతా సిబ్బందికి అప్పగించారు. పారిపోతున్న వారిని ఇంజనీరింగ్ మూడో సంవత్సరానికి చెందిన విద్యార్థులుగా గుర్తించారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విద్యార్థులు ఎందుకు పారిపోయారో కారణాలు తెలుసుకుంటామని, మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా జాగ్రత్త పడతామన్నారు ట్రిపుల్ IT AO Ramanadheer. Asifabad జిల్లా కాగజ్ నగర్ సబ్ కలెక్టర్ ఆఫీస్ ఎదుట ఇటికెల పహాడ్ పోడు రైతులు ధర్నా చేపట్టారు. తాము సాగు చేస్తున్న పోడు భూములకు పట్టాలు ఇప్పిస్తామని గ్రామానికి చెందిన కొందరు పెద్దల మనుషులు డబ్బులు వసూలు చేశారని ఆరోపించారు. ఒక్క కుటుంబం నుంచి 2000 రూపాయలు వసూలు చేశారని అన్నారు. రోజులు గడుస్తున్నా భూములు పట్టాలు చేయించకపోవడంతో ధర్నా చేపట్టినట్లు తెలిపారు. న్యాయం చేయాలంటూ సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లాను కోరారు. అధికారులు ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి అభివృద్ధి పనుల్లో పురోగతి సాధించాలని మంత్రి కొండా సురేఖ తెలిపారు. మెదక్ జిల్లా అభివృద్ధిపై కలెక్టర్ కార్యాలయంలో ఆమె జిల్లా కలెక్టర్ రాహుల్ రాజుతో కలిసి సమీక్షించారు. చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రైతులందరికీ రుణమాఫీ అమలు తీరుతెన్నులను తెలుసుకున్నారు. రుణమాఫీ కాని వారి అధికారులను సంప్రదించి సమస్యలు సులభంగా పరిష్కరించాలని సూచించారు. తెలంగాణ వ్యాప్తంగా ప్రతి కుటుంబానికి డిజిటల్ హెల్త్ కార్డు జారీ చేసేందుకు సన్నాహాలు పూర్తి చేసిన విషయాన్ని ప్రస్తావించారు. మన ఊరు మనబడి కార్యక్రమంలో అభివృద్ధి భాగంగా పనిచేసిన పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలంటూ స్కూల్ కమిటీ చైర్మన్లు వినూత్నంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. అప్పు చేసిన డబ్బులు వడ్డీ మిత్తులు కట్టలేక ఉరి వేసుకోవడానికి శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్ కమిటీ చైర్మన్లను అంబేద్కర్ విగ్రహం నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీగా వచ్చి ఆర్టీసీ బస్టాండ్ ముందు ధర్నాన్ని చేపట్టారు. ఉరి వేసుకునేందుకు తెచ్చుకున్న తాళ్లను పోలీసులు లాక్కున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో రేషన్ షాప్ నిర్వాహకులు పెట్రోల్ బాటిల్తో వాటర్ ట్యాంకీకి ఆందోళన చేపట్టారు. నియోజకవర్గంలోని 58 రేషన్ షాపులకు ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. 15 ఏళ్లుగా తాము రేషన్ షాప్లో పనిచేస్తున్నామని తెలిపారు. కరోనా టైంలోనూ పనిచేస్తే తమకు తెలియకుండానే ఇప్పుడు తొలగించారని అన్నారు. రేషన్ షాపుల నిర్వహణ నుంచి ఉపాధి తొలగిస్తే కోల్పోయే ఉపాధి రోడ్డును పడతామంటూ తెలిపారు. సమాచారం తెలుసుకుని అక్కడికి చేరుకున్న పోలీసులు వారిని బుజ్జగించి కిందకి దింపే ప్రయత్నం చేశారు. భద్రాచలంలో హైడ్రా తరహాలో ఆక్రమిత దుకాణాలను పంచాయతీ అధికారులు తొలగిస్తున్నారు. ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి గత 60 ఏళ్లుగా వ్యాపారాలు సాగిస్తున్న సముదాయాన్ని జేసీబీల సహాయంతో తొలగించే ప్రక్రియ చేపట్టారు అధికారులు. పోలీసు భవనాన్ని నిర్మించి తలపెట్టిన నేపథ్యంలో తొలగింపు చర్యలు చేపట్టిన తెలుస్తుంది. అయితే ఇప్పటికే సుమారు 10 షాపులు తొలగించడంతో గత కొన్నేళ్లుగా వ్యాపారాలు చేస్తున్న వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే తరహాలో బడాబాబులు ఆక్రమించిన భవనాలు నిర్మించిన ప్రభుత్వం ఆస్తులను కొల్లగొట్టాలని, వారిని కూడా తొలగించాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఆక్రమణలు తొలగించామని ముందస్తుగానే సమాచారం అందించామంటున్నారు పంచాయతీ అధికారులు. బీసీ రిజర్వేషన్ల అధ్యయనం కోసం బీఆర్ఎస్ నేతలు పలు రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా బీసీ రిజర్వేషన్లపై అధ్యయనం కోసం బీఆర్ఎస్ ఏర్పాటు చేసిన ఉన్నత కమిటీ చెన్నైలో ఉండే డైరెక్టర్ ఆఫ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఆఫీసులో ఆ రాష్ట్ర బీసీ, ఎంబీసీ, మైనార్టీస్ వెల్ఫేర్ విభాగాల అధికారులతో సమావేశమయ్యారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని హామీ సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేస్తున్నారు. త్వరలో మరిన్ని రాష్ట్రాలు పర్యటించి సమగ్ర కులగణనపై అధ్యయనం చేసిన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించనున్నారు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు సృజన్ రెడ్డి లీగల్ నోటీసులు జారీ చేశారు. తెలంగాణ ప్రభుత్వం శోభా కన్స్ట్రక్షన్కు ఇచ్చిన అమృత్ పథకం టెండర్లలో అవినీతి జరిగిందని చేసిన ఆరోపణలపై నోటీసులు ఇచ్చినట్లు సృజన్ రెడ్డి తెలిపారు. అమృత్ పథకం ద్వారా రాష్ట్రానికి కేటాయించిన నిధుల్లో దాదాపు 1500 కోట్ల టెండర్లు సీఎం సొంత బామ్మర్ది సృజన్ రెడ్డికి చెందిన శోభా కన్స్ట్రక్షన్కు అర్హతలు లేకున్నా కట్టబెట్టారని, వెంటనే ఈ ఆరోపణలపై నిజాలను నిగ్గు తేల్చాలని కోరారు. సోషల్ మీడియా వెబ్సైట్ నుంచి కంటెంట్ తొలగించాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని కేటీఆర్కు ఇచ్చిన నోటీసులు పేర్కొన్నారు. బహిరంగ క్షమాపణలు చెప్పాలని సృజన్ రెడ్డి కేటీఆర్కి ఇచ్చిన నోటీసులో పేర్కొన్నారు. ఫార్మాసిటీ రద్దుపై హబ్బు కామెంట్స్ చేశారు మాజీ మంత్రి కేటీఆర్. వేల కోట్ల కుంభకోణం కోసమే ఫార్మాసిటీ రద్దు చేస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం ఫార్మాసిటీ కోసం మాత్రమే 14,000 ఎకరాలు కండిషనల్గా సేకరించామని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ భూమిని ఫ్యూచర్ సిటీకి వాడాలని చూస్తుందని ఆరోపణలు చేశారు. ఫార్మాసిటీ రద్దు చేస్తే రైతులు ఇచ్చిన భూములు వారికి తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ నెంబర్ 1, పత్తి ఉత్పత్తిలో తెలంగాణ నెంబర్ 3, పంటల సాగులో మన తెలంగాణ మేటి అంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ట్వీట్ చేశారు. దేశానికి ఆదర్శం మన తెలంగాణ అని, ఇదంతా మంత్రమేస్తేనే మాయ చేస్తేనే జరిగింది కాదన్నారు. 9 ఏళ్ల కేసీఆర్ కృషి, పట్టుదల, విజనరీ లీడర్షిప్ వల్ల సాధించిన ఘనతన్నారు. ఎవరి అవునన్నా కాదన్నా వ్యవసాయ రంగంలో తెలంగాణ అగ్రగామిగా ఉందన్నారు. 9 ఏళ్ల బీఆర్ఎస్ పాలన వ్యవసాయ రంగానికి ఒక సువర్ణ అధ్యాయం అంటూ ట్వీట్ చేశారు హరీష్ రావు. నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మహిళ చాకలి ఐలమ్మ అన్నారు బీజేపీ రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో చాకలి ఐలమ్మ జయంతి వేడుకలో లక్ష్మణ్ పాల్గొన్నారు. నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మహనీయుల చరిత్రను భావితరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా బీజేపీ కార్యక్రమాలు నిర్వహిస్తుందని లక్ష్మణ్ తెలిపారు. కోటి మహిళా యూనివర్సిటీలో చాకలి ఐలమ్మ పేరు పడ్డం సంతోషకరమే అయినప్పటికీ పేరు మార్చినంత మాత్రాన సరిపోదన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవం ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలన్నారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం కృషి చేయాలన్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో అక్రమ నిర్మాణాలపై సర్వే కొనసాగుతుంది. మూసీ పరివాహక ప్రాంతంలో ఆక్రమణ కూల్చివేతలపై ప్రభుత్వం దృష్టి సారించిన నేపథ్యంలో అక్రమ నిర్మాణాలను గుర్తించే పనిలో పడ్డారు అధికారులు. ఇప్పటి వరకు 2166 అక్రమ కట్టడాలను అధికారులు గుర్తించినట్లు తెలుస్తుంది. హైదరాబాద్ పరిధిలో 1595, మేడ్చల్ జిల్లా పరిధిలో 239, రంగారెడ్డి జిల్లా పరిధిలో 332 అక్రమ కట్టడాలను గుర్తించారు. రాజేంద్రనగర్, గండిపేట మండలాల్లో సర్వే చేసిన రెవెన్యూ సిబ్బంది 332 అక్రమ నిర్మాణాలను గుర్తించారు. సర్వే అనంతరం ఆ నిర్మాణాలకు మార్కింగ్ చేస్తున్నారు. రెవెన్యూ సిబ్బందితో పలుచోట్ల స్థానికులు వాగ్వాదానికి దిగ్గా పోలీస్ బందోబస్తు మధ్య రెవెన్యూ అధికారులు సర్వే చేస్తున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ రాశారు. అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపేందుకు ఏర్పడిన హైడ్రా ఏకపక్షంగా వెళ్తుందని ఆయన లేఖలో పేర్కొన్నారు. 30 ఏళ్ల క్రితం నిర్మించుకున్న ఇళ్లను అక్రమం అంటూ ప్రభుత్వమే కూల్చేస్తే వారి బాధను ఎవరికి చెప్పుకోవాలని ప్రశ్నించారు. రాత్రికి రాత్రే కట్టుబట్టలతో రోడ్డును పడేస్తే వారి బతుకులు ఏం కావాలన్న ఆయన నిత్యం వార్తలో ఉండేందుకు కూల్చివేతలు చేపట్టడం సరికాదన్నారు. అక్రమ నిర్మాణాలపై తీసుకునే చర్యలు చట్టబద్ధంగా ఉండాలని కిషన్ రెడ్డి సూచించారు. హెచ్ఎండిఏ ఇచ్చిన అనుమతులు తప్పని హైడ్రా ఎలా నిర్ణయిస్తుందని ప్రశ్నించారు. తప్పుడు లేఅవుట్లను సృష్టించి ప్రజలను మభ్యపెట్టి అక్రమంగా భూములు అమ్మిన వారిని కూడా దీనికి బాధ్యులు చేయాలని లేఖలో పేర్కొన్నారు.
హైదరాబాద్ రవీంద్ర భారతిలో తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యే శంకర్, ఎమ్మెల్సీలు బసవరాజు సారయ్య, కోదండరాం పాల్గొన్నారు. ఆనాడు నిజాం నిరంకుశ రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేయడంలో చాకలి ఐలమ్మ పోరాటం స్ఫూర్తిదాయకమని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సర్దార్ సర్వాయి పాపన్న, కొండా లక్ష్మణ్ బాపూజీ, కొమరం భీం ఇలా అందరూ మన వర్గాల కోసం, మన హక్కుల కోసం పోరాడిన యోధులను తెలిపారు. ఉత్సవాల ముసుగులో డీజే నృత్యాలతో శబ్ద కాలుష్యంతో ప్రజలకు ఇబ్బంది పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ హెచ్చరించారు. ఉత్సవాల సమయంలో డీజే సౌండ్ పొల్యూషన్ నియంత్రణ కోసం సిసిఎస్లో సిపి ఆనంద్ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీసు అధికారులు, GHMC commissioner Amrapali, MP Anil Kumar, BJP MLA Raja Singh, MIM ఎమ్మెల్యేలు, వివిధ పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు. డీజే శబ్దాల మీద అనేక ఫిర్యాదులు వస్తున్నాయని, మితిమీరిన సౌండ్స్ వల్ల వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారని, గుండె అదురుతుందని వారు ఆందోళన చెందుతున్నారని సివి ఆనంద్ తెలిపారు. ఈసారి వినాయక నిమజ్జనం, మిలాద్ ఉన్ నబీ ర్యాలీలో డీజే సౌండ్స్ శృతిమించాయని, డీజే నృత్యాలు విపరీతమయ్యాయని తెలిపారు. డీజే శబ్దాలపై కంట్రోల్ లేకపోతే ఆరోగ్యాలు దెబ్బతింటాయని ఆందోళన వ్యక్తం చేశారు. తిరుమల లడ్డు ప్రసాదం కల్తీ వివాదంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నటుడు ప్రకాష్ రాజ్ను మా అసోసియేషన్ నుంచి బహిష్కరించాలని బీజేపీ కార్యకర్తలు ఫిలిం ఛాంబర్ ముందు ఆందోళన చేపట్టారు. హిందువులకు ప్రకాష్ రాజ్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రకాష్ రాజ్ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు. హైదరాబాద్ నానక్రామ్గూడ సోలార్ రూప్ సైక్లింగ్ ట్రాక్లో డిసెంబర్ 15 HCL Indian federation cycling ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సైక్లోథాన్ టీ షర్ట్స్ లాంచ్ చేశారు. కార్యక్రమంలో IT శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ పాల్గొన్నారు. ఆరోగ్య శాఖ జీవనశైలిపై కోసం సైక్లింగ్ ప్రోత్సహించాలనే అవసరం ఉందని జయేష్ రంజన్ తెలిపారు. కార్పొరేట్ సంస్థలు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఆరోగ్య సంరక్షణ సేవలు అందిస్తున్న బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్లో రెడ్ హెల్త్ భాగస్వామ్య ఒప్పందం కుదుర్చుకుంది. బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్లో రెడ్ హెల్త్ అంబులెన్స్లను హాస్పిటల్ చైర్మన్ నందమూరి బాలకృష్ణ కుమార్తె తేజస్విని ప్రారంభించారు. అధునాతన వైద్య పరికరాలతో కూడిన అంబులెన్స్ సేవలు అందించేందుకు రెడ్ హెల్త్ ముందుకొచ్చిందని Indo American cancer hospital CEO doctor K Krishna తెలిపారు. ఇల్లు కూలిస్తే సీఎం ఇంటి ముందు ధర్నా చేస్తామని మహిళలు వార్నింగ్ ఇచ్చారు. హైడ్రా కూల్చివేతల పర్వంతో హైదరాబాద్ రామంతపూర్లోని స్థానికులు ఆందోళనకు దిగారు. బాలకృష్ణ నగర్లోని కాలనీలో కూల్చివేతలకు హైడ్రా సిద్ధం అవడంతో మహిళలు నిరసన చేపట్టారు. తమ ఇండ్ల జోలికి రావద్దంటూ హెచ్చరించారు. తమ ఇండ్లు కూలిస్తే ప్రభుత్వానికి ఏం లాభం వస్తుందని ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఉద్రిక్తత నెలకొంది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ ఎదుట కాంగ్రెస్, బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చేపట్టారు. కోమటిరెడ్డి రజనీరెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీ రఘునందన్ రావు, స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డితో కలిసి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మంత్రి, ఎమ్మెల్యే, ఎంపీ స్టేజ్ పైన ఆశీస్సులయ్యారు. అయితే అదే సమయంలో కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డిని స్టేజ్ పైకి ఆహ్వానించారు. అక్కడే ఉన్న ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వెంటనే ప్రోటోకాల్ పాటించాలని, చెరుకు శ్రీనివాసరెడ్డిని ఏ రకంగా స్టేజ్ పైకి పిలుస్తారని ప్రశ్నించారు. చెరుకు శ్రీనివాసరెడ్డిని స్టేజ్ దించాలని మంత్రిని కోరగా మంత్రి ససేమేరా అనడంతో స్థానిక బీఆర్ఎస్ కార్యకర్తలు స్టేజ్ పైకి వెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో సభలో ఒక్కసారిగా ఉద్రిక్తత ఏర్పడింది.
ప్రజల్లో అవగాహనతోనే సైబర్ నేరాలను అరికట్టడం సాధ్యమన్నారు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత. నానాటికి పెరిగిపోతున్న సైబర్ నేరాలు గ్లోబల్ ఇష్యూగా మారిందన్నారు. National concentration of countering cyber enabled human trafficking కార్యక్రమంలో పాల్గొన్న అనిత భారత్లో రోజు రోజుకు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అందులో మహిళలు, చిన్నారులే బాధితులుగా ఉన్నారని తెలిపారు. ఇటీవల వైసీపీని వీడిన కీలక నేతలు జనసేనలో చేరారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరారు. మాజీ మంత్రి బాలినేని, కిలారి రోశయ్య, సామినేని ఉదయభాను జనసేనలో చేరగా వారికి పార్టీ కండువా కప్పి పవన్ ఆహ్వానించారు. చేరికల నేపథ్యంలో వెంటనే నేతల వెంట భారీ ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు. తిరుమలలో జగన్ పర్యటన సందర్భంగా ఆంక్షలు విధిస్తూ పోలీసులు ఉత్తర్వులు జారీ చేశారు. తిరుమల జిల్లా వ్యాప్తంగా సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ను విధిస్తున్నట్లు ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా వచ్చే నెల 24వ తేదీ వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయన్నారు. ముందస్తు అనుమతి లేకుండా ఎలాంటి సభలు, సమావేశాలు, ఊరేగింపులు నిర్వహించొద్దన్నారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తిరుమల ఎంతో పవిత్రమైందని, నమ్మకం లేనప్పుడు హిందూ ఆలయాలకు ఎందుకు వెళుతున్నారంటూ ప్రశ్నించారు. ప్రసాదం అపవిత్రం చేసిన వారు తిరుమల ఎందుకు వెళుతున్నారంటూ రాజాసింగ్ ప్రశ్నించారు. ఇది సరైన నిర్ణయం కాదంటూ అసహనం వ్యక్తం చేశారు. టీటీడీలో లడ్డూ తయారీలో నెయ్యి స్వచ్ఛమైంది కాదని ముందే తెలిసినప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎందుకు బయటపెట్టలేదని ప్రశ్నించారు తెలంగాణ బీజేపీ నేత మాధవిలత. మొదటిసారి కల్తీ వచ్చినప్పుడే టెస్టులు చేపించామని చెప్పిన మీరు ఆ రిపోర్టులను ఎందుకు బహిర్గతం చేయలేదన్నారు. శ్రీవారి సొమ్ము తినడంలో జగన్కు మజా ఉందని తీవ్రస్థాయిలో విమర్శించారు. తిరుమల శ్రీవారు ఆలయ సాంప్రదాయాలను మాజీ సీఎం జగన్ మంటగలిపారని బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ధ్వజమెత్తారు. శ్రీవారికి అత్యంత ప్రీతిప్రాతమైన నైవేద్యాన్ని కల్తీ చేయడమే కాకుండా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన నెలలో ఒక హిందూ ద్వేషి శ్రీవారి మెట్లెక్కడం శోచనీయమన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోని 250 హిందూ ఆలయాలపై దాడులు జరిగాయన్నారు. తిరుమలలో నిబంధనలకు విరుద్ధంగా ధర్మకర్తల మండలి నియమించారని ఆరోపించారు. అంతేకాకుండా శ్రీవారి ఖజానాపై జగన్ కన్నేశారని అన్నారు భానుప్రకాష్ రెడ్డి. విజయవాడ ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు టీడీపీ శాశ్వత సభ్యత్వం తీసుకున్నారు. ఈ సందర్భంగా విశాఖ టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో మంత్రి లోకేష్కు ₹1,00,000 సభ్యత్వం తీసుకుని డీడీని అందజేశారు. కాగా సభ్యత్వ తీసుకున్న మొదటి వ్యక్తిగా ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు నిలిచారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల వీధిలోని ప్రభుత్వ స్కూల్ను మంత్రి నారా లోకేష్ ఆకస్మికంగా తనిఖీలు చేశారు. శిథిలావస్థలో ఉన్న స్కూల్ బిల్డింగ్ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని వసతులపై ఉపాధ్యాయులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. భారీ వర్షాల కారణంగా పాఠశాల ఆవరణలోనే వరద నీరు నిలిచిపోతున్నట్లు లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు ఉపాధ్యాయులు. మరోవైపు శిథిలావస్థకు చేరుకున్న భవనాలతో భయంగా ఉందని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం విద్యార్థులతోనూ మంత్రి లోకేష్ ముచ్చటించారు.
తిరుపతి లడ్డూ కల్తీ విధానం నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై మాజీ మంత్రి పేర్ని నాని చేసిన అనుచిత వ్యాఖ్యలపై జనసేన పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసింది. నాని వ్యాఖ్యలు నిరసిస్తూ మచిలీపట్నంలోని ఆయన ఇంటి ముందు జన సైనికులు ధర్నాకు దిగారు. పవన్ కళ్యాణ్కు పేర్ని నాని క్షమాపణ చెప్పాలని నానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. జన సైనికుల ఆందోళనతో వైసీపీ శ్రేణులు కూడా పవన్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. జన సైనికులు పేర్ని నాని దిష్టిబొమ్మను దగ్ధం చేయడంతో ఒక్కసారిగా వాతావరణం ఉద్రిక్తంగా మారింది. సమాచారం అందుకున్న పోలీసులు భారీగా మోహరించి వైసీపీ కార్యకర్తలను అక్కడి నుంచి వెనక్కి పంపించే ప్రయత్నం చేశారు. ఆందోళనకు దిగిన జనసేన ఇన్ఛార్జి బండి రామకృష్ణతో పాటు పలువురు జన సైనికులను అరెస్ట్ చేశారు. తన ఇంటి ముందు జనసైనికులు ఆందోళన దిగడంపై పేర్ని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఎన్నికల ముందు కులాల పేరుతో, ఇప్పుడు మతాల పేరుతో ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు పేర్ని నాని. మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాజీ సీఎం జగన్ వ్యవహరిస్తున్నారని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆరోపించారు. రాజకీయ లబ్ధి కోసం జగన్ ప్రయత్నిస్తున్నారని తెలిపారు. తిరుమల వెళ్లాలనుకునే వాళ్ళు తిరుపతి సాంప్రదాయాన్ని గౌరవిస్తూ స్వామివారిని ప్రతి ఒక్కరూ దర్శించుకోవచ్చన్నారు. జగన్ మాత్రం సాంప్రదాయాలను పట్టించుకోకుండా ఇష్టానుసారంగా వ్యవహరించడం రాష్ట్రానికి మంచిది కాదన్నారు. ఆధారం లేకుండా తిరుపతి లడ్డు కల్తీ అనడం పెద్ద తప్పు అన్నారు మాజీ ఎంపీ వంగాగీత. లడ్డు ఆరోపణలపై సీబీఐ లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ముందు ఆధారాలు బయటపెట్టాలని, ఆ తర్వాత మాజీ సీఎం జగన్ డిక్లరేషన్ ఇస్తారన్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండలో రాష్ట్ర మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పర్యటించారు. అంబేద్కర్ గురుకుల పాఠశాలను మంత్రి డోలా వీరబాలవీరాంజనేయ స్వామి ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాల విద్యార్థులకు అందుతున్న వసతులపై ఆరా తీశారు. పాఠశాల ప్రాంగణాన్ని మంత్రి పరిశీలించారు. తాను పార్టీ మారుతున్నట్టు జరుగుతున్న ప్రచారంపై వాస్తవం లేదన్నారు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా. వైద్య పరీక్షల కోసం హైదరాబాద్లో ఉన్నట్లు తెలిపారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండిస్తున్నట్లు తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని వీడే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. విశాఖలో జరిగిన కౌన్సిల్ సమావేశం సభ్యుల వాదం ప్రతివాదంతో దద్దరిల్లింది. చెత్త పన్నుపై రగడ, అధికార ప్రతిపక్షాల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. చెత్త పన్నును వైసీపీ ప్రభుత్వ హయాంలో విధించారని TDP floor leader Peela Srinivasarao ప్రస్తావించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పన్నును CM Chandrababu, deputy CM Pawan Kalyan రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర వైభవంగా సంతరించుకుంది. ప్రసిద్ధి చెందిన వెంకటగిరి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరకు వేలాదిగా భక్తులు తరలివచ్చి మొక్కులు తీర్చుకున్నారు. తెల్లవారుజాము నుంచి భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకోవడానికి బారులు తీరారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలోని శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర వైభవాన్ని సంతరించుకుని ప్రసిద్ధి చెందిన వెంకటగిరి జాతరకు ప్రజల పెద్ద ఎత్తున తరలివచ్చారు. అమ్మవారిని దర్శించుకుంటున్నారు.
శ్రీశైలం మల్లన్న ఆలయంలో లోక కళ్యాణార్థం రాష్ట్ర దేవాదాయ శాఖ శాంతి హోమం నిర్వహించింది. ఆలయ ప్రాంగణంలో అమ్మవారి యాగశాలలో ఈ హోమం నిర్వహించారు. హోమం ప్రారంభ పూజ, పూర్ణాహుతి కార్యక్రమంలో ఆలయ ఈవో పెద్దిరాజు దంపతులు పాల్గొన్నారు. పరువు నష్టం కేసులో శివసేన యూటీబీ కీలక నేత సంజయ్ రౌత్కు ఎదురుదెబ్బ తగిలింది. బీజేపీ నేత కిరీట్ సోమయ్య భార్య మేధా సోమయ్య దాఖలు చేసిన పరువు నష్టం కేసులో ఆయనకు 15 రోజుల జైలు శిక్ష విధిస్తూ ముంబై కోర్టు తీర్పు వెలువరించింది. మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ ఐపీసీ సెక్షన్ 500 కింద రౌత్ను దోషిగా నిర్ధారించింది. బుడాపెస్ట్లో జరిగిన చెస్ ఒలింపియాడ్లో గోల్డ్ మెడల్ సాధించి భారత్కు చారిత్రక విజయాన్ని అందించిన ప్లేయర్స్ను ప్రధాని మోడీ అభినందించారు. మెన్స్, ఉమెన్స్ విభాగాల్లో గోల్డ్ మెడల్ సాధించిన భారత్ చెస్ బృందం మోడీని కలిసింది. మోడీతో భేటీ అయిన వారిలో వైశాలి, హారిక, తానియా సచ్దేవ్, విదిత్ గుజరాత్, ప్రసిద్ధి, అర్జున్ సహా పసిడి పతకాలు గెలుచుకున్న చెస్ ప్లేయర్లు ఉన్నారు. పెట్రోల్ భారాల నుంచి సామాన్యుడికి కొంత ఉపశమనం కలగనుంది. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించే అవకాశం ఉందని రేటింగ్ ఏజెన్సీ ఇక్రా తెలిపింది. ముడి చమురు ధరల్లో తగ్గుదల నిలకడగా కొనసాగడంతో పెట్రోల్, రీటైల్ ధరలు దిగనున్నాయని అంచనా వేసింది. ముంబై నగరాన్ని భారీ వర్షాలు ముంచెత్తే నిన్న మధ్యాహ్నం నుంచి నగరంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ముంబైతో పాటు పరిసర ప్రాంతాలకు భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. దీంతో నగరంలో ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, అనవసరంగా బయటకు రావద్దని పోలీసులు కీలక సూచనలు చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో దాదాపు 14 విమానాలు దారి మళ్లించినట్లు అధికారులు వెల్లడించారు. ఇవి bulletin updates. Keep watching hmtv. వార్త దాగదు, నిజం దాగదు.